ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గా నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. జనవరి 14వ తేదీన పగలు 2:45 రవి తన స్థానాన్ని మార్చుకుని ధనుసు రాశి నుంచి మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ ధనుసు రాశి నుంచి మకర రాశి ప్రవేశం చేస్తున్నప్పుడు మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గ్రహాల యొక్క సంచారాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే జన్మరాశిలోనే శని సంచారం జరుగుతుంది. శని శుక్రుడితో సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురుడు, షష్టమంలో కుజుడు, అష్టమంలో కేతువు, అలాగే లాభంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు. ఈ రవి బుధులు ఇద్దరు కూడా, రవి ఈ ధనుసు రాశి ప్రవేశం నుంచి ధనుసు రాశి నుంచి జనవరి 14 మధ్యాహ్నం నుంచి ఆయన వ్యయ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ వ్యయ స్థానంలోకి వెళ్తున్నాడు అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ వ్యయ స్థానంలోకి వెళ్తున్నాడు కదా అని కుంభరాశి వాళ్ళు జనరల్గా ఏంటంటే వ్యయ స్థానంలో రవి ఎప్పుడు కూడా కొంచెం స్థానభ్రంశాన్ని కలిగిస్తాడు. అంటే ఒక చోట నుంచి మరొక చోటికి పంపించేస్తాడు, ఇల్లు మార్పిస్తాడు. అలాగే ఒక చోట నుంచి మరొక చోటికి బదిలీలు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మీ బంధువులకి అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థికంగా మీకు కొంచెం ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయి. అట్లాగే మిత్రులతో విరోధాలు కలుగుతాయి. అలాగే ఈ జ్వర సంబంధమైన పీడలు కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే శరీరానికి చిన్న చిన్న దెబ్బలు కూడా తగిలే అవకాశాలు ఉంటాయి ఈ వ్యయ స్థానంలో ఉన్న రవికి. ఇలాంటి ఫలితాలన్నీ కూడా కలగజేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఈ వ్యయ స్థానంలో ఉన్న రవి మీద గుడి యొక్క దృష్టి, మరి గురుడు 9వ దృష్టితో చూస్తున్నాడు. ఈ గురుడు 9వ దృష్టితో ఈ రవిని చూడటం వల్ల ఖచ్చితంగా మీకు అటువంటి బాధలు ఉన్నప్పటికీ కూడా ఆ బాధల నుంచి ఖచ్చితంగా ఉపశమనం అనేది లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. ఆ బాధల నుంచి ఖచ్చితంగా మీకు ఉపశమనం లభిస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. మీరు ఆ సమస్యల నుంచి తప్పించుకుంటారు. ఆ సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళకి లాభస్థానంలో కూడా బుధుడు సంచారం చేస్తున్నాడు. ఈ లాభస్థానంలో బుధుడు సంచారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మరి అన్నీ అంటే బుధుడు మీకు ఖచ్చితంగా కూడా అన్ని శుభ ఫలితాలను ఎక్కువగా ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీరు అభివృద్ధి చెందుతారు, ఆరోగ్యం బాగుంటుంది, అలాగే ద్రవ్య లాభాలు కలుగుతాయి, బంధువులతో మైత్రి పెరుగుతుంది, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, సుఖం పెరుగుతుంది. అలాగే ఆరోగ్యం కూడా చాలా వరకు సహకరిస్తుంది. బుధుడు లాభస్థానంలో ఉన్నాడు. ఈ బుధుడు లాభస్థానంలో ఉండటం వల్ల ఇలాంటి ఫలితాలన్నీ కూడా కలగజేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ లాభస్థానంలో ఉన్న గురుడు, లాభస్థానంలో ఉన్న బుధుడు ఈ కుంభరాశి వాళ్ళకి చాలా వరకు మేలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా విద్యార్థులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు మంచి వాళ్ళ చదువులో బాగా రాణిస్తారు, మంచి ఫలితాలు ఉంటాయి. విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలని, ప్రయోజనాల్ని పొందుతారు. మంచి సత్ఫలితాలను కూడా పొందటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ వ్యాపారస్తులకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా చాలా వరకు కూడా వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళు వ్యాపారాల్లో మంచి లాభాలను ఆర్జిస్తారు. వ్యాపారంలో మంచి వాళ్ళు పెట్టిన పెట్టుబడికి బ్రహ్మాండమైన లాభాలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇక సుఖ సంతోషాల విషయంలో కూడా కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అక్కడ జన్మరాశిలోనే శుక్రుడు సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆ సుఖానికి సంబంధించి కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. స్త్రీ సౌఖ్యం పెరుగుతుంది. అలాగే ఖచ్చితంగా ఆర్థికంగా కూడా మీకు బ్రహ్మాండమైన ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా కూడా మీకు అన్ని రకాలుగా కూడా అన్ని మార్గాల నుంచి కూడా మీకు ఆదాయం పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే దానికి సంబంధించి కూడా కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే జన్మరాశిలో అక్కడ శని ఉన్నాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు కొంచెం టెన్షన్ లేకుండా, టెన్షన్ అనేది ఉంటుంది శని ఉన్నాడు కాబట్టి. ఎన్ని ఉన్నప్పటికీ కూడా టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్ ఉన్నప్పటికీ కూడా మీకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందని నేను చెప్తున్నాను. అందువల్ల టెన్షన్ ఉన్నా కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మీకు ఆదాయపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు కుంభరాశి వాళ్ళకి.
ఇప్పుడు జరుగుతున్న దశల్లో. ఆదాయపరంగా ఇబ్బంది ఉండదు. అయితే ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా జనవరి 14 నుంచి గుడి యొక్క దృష్టి పడటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా దాటి నుంచి కూడా మీకు ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే లాభస్థానంలో బుధుడు కూడా సంచారం చేయటం వల్ల చాలా వరకు అనుకూలమైన ఫలితాలే మీకు ఎక్కువగా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఈ టెన్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే శని అక్కడ ఉన్నాడు కాబట్టి, ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి మానసికంగా కొంచెం భవిష్యత్తు గురించి కానీ, పిల్లల గురించి కానీ, ఇతరత్ర గురించి కానీ, ఇతర కుటుంబ వ్యవహారాల గురించి కానీ, ఇవన్నిటి విషయంలో కూడా ఖచ్చితంగా మీకు ఎంతో కొంత టెన్షన్ ఉండటానికి అయితే అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాలి. అయితే ఒక చోట నుంచి మరొక చోటకి బదిలీలు అవ్వటం, ప్లేసులు మారటం, ఇల్లు మారటం, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళటం, ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా జరగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు ఆదిత్య హృదయాన్ని మీరు పఠించండి, సూర్య నమస్కారాలు చేయండి, అలాగే శని జపం చేయండి. శని జపం చేయటంతో పాటు ప్రతిరోజు కూడా ప్రదోషకాలంలో శివునికి దీపారాధన చేసి శివుని చుట్టూ ప్రదక్షిణ చేయండి. చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.